హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర చెర్రీ ఫోటోకి దండేసి చూసి నవ్వుకుంటూ ఉంటే గన, అయ్యో నక్షత్ర ఏంటి చెర్రిగడి ఫోటోకి దండేసావని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఎవరు అంటావేంటి మమ్మీ, నేనే వేశాను చూడు దండలో ఆ చెర్రిగడు ఎంత బాగున్నాడో అని చెప్పేసి నక్షత్ర చెప్తూ ఉంటే గన, ఏ చిన్నోరు నువ్వే ముందు ఆ దండతి అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఉండని మమ్మీ, ఎన్నాళ్ళని మన నిజం దాచేస్తాం చెప్పు, అందరికీ నిజం తెలియనివ్వు అని చెప్పేసి నక్షత్ర అనగానే, అమ్మాయి బేబీ వరుస బాగానే ఉంది, చెర్రిగాడి చావు గురించి నేను నోరు జారుతాను అన్నావు, కానీ పాప వరుస చూస్తుంటే కనుక పోస్టర్లు వేసి మరీ చెప్పేలా ఉందే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. నువ్వు ఆపు పిన్ని, నాకు కూడా అదే టెన్షన్గా ఉంది, అయ్యో మీ ఇద్దరితో అని చెప్పేసి ఇక అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే కనుక అలా స్టెప్స్ మీద నుండి కిందకి దిగి వస్తూ ఉండడం చూసి, అయ్యో మీ డాడీ వస్తున్నాడు ముందు తీయవే అని చెప్పేసి అపూర్వ అంటుంది. అయ్యో ఉండని మమ్మీ, డాడీ వస్తే కన్నా నేను చెప్తాను కదా, చెర్రిగాడు చచ్చిపోయాడు అని నేను చెప్పేస్తానులే అని చెప్పేసి నక్షత్ర అంటుంది. బావా మన చెర్రీ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పేసి అపూర్వ కిందకు వచ్చిన శరత్చంద్రని అడగగానే ఆ విషయం మాట్లాడడం కోసమే ఎస్ఐ గారిని ఇంటికి రమ్మన్నాను, ఇంతకీ ఈ దండ ఏంటి అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అది ఈ దండ మన నక్షత్ర బయటకు వెళ్తున్నప్పుడు దండ తీసుకుని రమ్మని చెప్పాను బావా, అదే అక్క ఫోటోకి వేయడానికి బావా, చూడు కానీ ఎంత చిన్న దండ తీసుకొచ్చిందో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే గన, నేను ఈ ఫోటోకని దండ తెచ్చాను డాడీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏ ఫోటోకి అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అదే బావా అక్కది రూమ్లో చిన్న ఫోటో ఉంది కదా, దానికి వేస్తానేమో అనుకొని ఇలా చిన్న దండ తెచ్చాను అని చెప్పి అంటుంది బావా, అంతే బావా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన, అయ్యో మన నక్షత్రకి ఈ చిన్నపిల్ల చేష్టలు ఇంకెప్పటికి పోతాయో ఏంటో బావా, వెళ్ళవే వెళ్ళి పెద్దమ్మ ఫోటోకి దండ వేసిరా అని చెప్పేసి ఇక అపూర్వ కవర్ చేస్తూ నక్షత్రని అక్కడ నుండి పంపించేస్తుంది. తర్వాతేమో సిఐ గారు ఇంటికి రాగానే, రండి సిఐ గారు మీ గురించే ఎదురు చూస్తున్నాము, మా చెర్రీ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, ఎంక్వైరీ చేస్తున్నాను సార్, మీరు చెప్పినట్టుగానే వైజాగ్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకి మీ చెర్రీ ఫోటోని పాస్ చేశాం సార్, మీ గురించి చెప్తూ కేసుని ఎంత సీరియస్గా తీసుకోవాలో కూడా వాళ్ళందరికీ కూడా బాగా వివరించాము, ఎంత చిన్న ఆధారం దొరికినా సరే ఎప్పటికప్పుడు మాకు చెప్పమని చెప్పాం సార్ అని చెప్పేసి సిఐ గారు చెప్తూ ఉంటే గన, ఆధారం కాదు సార్, మా చెర్రీ క్షేమంగా ఉన్నాడు అని ఒక్క మాట చెప్పండి సార్, ఫోన్ చేస్తూ ఉంటే గన ఫోన్ కూడా కలవడం లేదు, ఏమయ్యాడో ఏమో అని నా గుండె ఆందోళనతో నిండిపోయింది, భయంతో నా గుండె ఎప్పుడు ఆగిపోతుందో అని నాకే భయమేస్తుంది సిఐ గారు అని చెప్పేసి ఇక మీరా అయితే తను తెచ్చిన కాఫీని సిఐ గారికి ఇస్తూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో, ఎందుకమ్మా మీరా అలా మాట్లాడుతున్నావు, చెర్రీ ఏమైనా చిన్నపిల్లాడా, తప్పిపోయాడా, ఎవరి చేతుల్లో అయినా పడిపోతాడు అని భయపడిపోవడానికి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే కన్నా, అయ్యో అత్త అలా భయపడ్డంలో తప్పేం లేదు డాడీ, ఒకవేళ చెర్రీకి రేపేదైనా జరగకూడదు జరిగింది అని తెలిసిందే అనుకో, అప్పుడు నేను అనుకుంటూనే ఉన్నాను, నేను అనుకున్నట్టే అయింది అని చెప్పి సరిపెట్టుకొని మరీ ఏడ్చేస్తుంది.
అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే గన అమ్మాయి మీ అమ్మాయిని చూస్తూ ఉంటే గన శ్రీకృష్ణుని జన్మస్థానానికి వెళ్ళేలాగా ఉందమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే గన నోర్మై పిన్ని అని చెప్పేసి కాపూర్వ అయితే గోరింటాకు పిన్ని కాలు తొక్కి, ఏ నక్షత్ర ఏంటది పిచ్చి మాటలు మాట్లాడుతున్నావేంటి, మీ అత్తయ్య పాపం ఏడుస్తుంది అని కూడా చూడకుండా నువ్వు అలా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి ఇక అపూర్వ గట్టిగా తిడుతూ ఉంటే గన అవును నక్షత్ర ఎప్పుడు ఎలా మాట్లాడాలో ముందు నువ్వు నేర్చుకో, నీకు వయసు పెరిగిందే కానీ మెచ్యూరిటీ లేదు అనిపిస్తుంది తెలుసా అని చెప్పి శరత్చంద్ర కూడా నక్షత్రాన్ని తిడుతూ ఉంటే గన సర్లేండి శరత్చంద్ర గారు, ఈ మధ్య కొన్ని వెబ్ సిరీస్ వల్ల పిల్లల మైండ్ సెట్ వాళ్ళ మాట తీరు మారిపోతున్నాయి. అమ్మ నక్షత్ర నువ్వు వచ్చి ఇలా కూర్చో అమ్మ, నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగాలి అని చెప్పేసి సిఐ గారు చెప్పగానే అయ్యో అది చిన్నపిల్ల సార్, దాన్ని అడిగితే అదేం చెప్తుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. మరి హనీమూన్కి చెర్రీతో పాటు వెళ్ళింది నక్షత్రే కదా మేడం, ఏవో కొన్ని కొన్ని డీటెయిల్స్ మాత్రమే అడుగుతాను, ఏ హోటల్లో దిగారు, ఇద్దరు కలిసి ఎక్కడెక్కడ తిరిగారు అని చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతాను, రామ్మ నక్షత్ర వచ్చి ఇలా కూర్చో అని చెప్పేసి సిఐ గారు చెప్పగానే ఇక నక్షత్ర సోఫాలో కూర్చుంటుంది. అరకులో మీరు ఏ హోటల్లో దిగారు, ఎక్కడెక్కడ తిరిగారు అని చెప్పేసి ఇక సిఐ గారు అడగగానే అరకులో లాయల్ ప్యాలెస్ అనే హోటల్లో దిగాం సార్, అసలు హోటల్లో నుండి ఎక్కడికి బయటకు వెళ్ళలేదు తెలుసా, నేను ఎక్కడికైనా వెళ్దామన్నా కానీ చెర్రీ అస్సలు అక్కడి నుండి బయటకు వచ్చేవాడే కాదు సార్ అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే మరి మీరిద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టం లేదా అని చెప్పేసి సిఐ గారు అడగగానే అయ్యో మా ఇద్దరికి ఒకరికంటే ఒకరికి అస్సలు ఇష్టం లేదు సార్, ఏదో మా డాడీ మాట కాదని లేక నేను ఈ మధ్యనే చెర్రీని ఇష్టపడుతూ వస్తున్నాను, కానీ తనలో మాత్రం ఏ మార్పు లేదు. భూమితో తన పెళ్ళి ఆగిపోవడానికి మాత్రమే నా మెడలో చెర్రీ సడన్గా తాళి కట్టేశాడు అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఓహో మీ పెళ్లి వెనుక ఇంత పెద్ద కథ ఉందన్నమాట, తను నిన్ను ఇష్టపడలేదు అని అంటున్నావు, మరి నువ్వు కూడా తనని ఇష్టపడుతున్నట్టు నటించావేమో కదా, అదను చూసుకొని నువ్వే చెర్రీని ఏమైనా చేసావేమో కదా అని చెప్పి సిఐ గారు అడుగుతూ ఉంటే కన్నా ఇక ఆ మాట విని నక్షత్ర అపూర్వ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తర్వాతేమో ఏంటండి సిఐ గారు, నా కూతుర్ని హంతకురాలిని చేస్తే నేను ఊరుకునేది లేదు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఏంటి సార్ మేము పోలీసులం కదా, మాకుండే అనుమానాలు మాకుంటాయి అని చెప్పేసి సిఐ గారు చెప్పగానే మీ అనుమానాలని నేనేం తప్పు పట్టడం లేదు, కానీ మీరు మా పెంపకం అలాంటిది కాదు అనే విషయాన్ని గుర్తించాలి. ఏదైనా చేయడము అంటే గన చంపేయడం అనే కదా మీ ఉద్దేశము, అలాంటి ఆలోచన వచ్చినా సరే నేనే మా నక్షత్రాన్ని చంపేస్తాను తెలుసా అని చెప్పి శరత్చంద్ర కోపంగా అంటాడు. దాంతో ఓకే సార్ కూల్గా ఉండండి, చెర్రీ గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పేసి సిఐ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో గగన్ని తీసుకెళ్లడానికి స్టేషన్కి వచ్చిన భూమి ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా కానిస్టేబుల్స్ ఇక గగన్ని ఒళ్ళంతా గాయాలతో చూసి ఇక స్పృహ లేకుండా ఉండిపోయి ఉండడం చూసి అయ్యో ఏంటి బావా ఇది, ఇంత దారుణంగా కొట్టడానికి అసలు వాడికి మనసు ఎలా వచ్చింది, వాడు మనిషా పశువా అని చెప్పేసి ఇక భూమి అయితే గన గగన్ పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా గగన్ అని చెప్పేసి అలా దగ్గరగా వెళ్తూ ఉంటే గన ఇక గగన్ అయితే కృష్ణప్రసాద్ని దూరంగా ఉండమంటే చెయ్యి విసిరినట్టు అంటాడు. దాంతో కృష్ణప్రసాద్ దూరంగా ఆగిపోతాడు. చూడండి మీరు కాస్త నన్ను కారు ఎక్కే వరకు హెల్ప్ చేస్తారా అని చెప్పేసి పక్కనే ఉన్న కానిస్టేబుల్ అని గగన్ అడగగానే వాళ్ళు కూడా అలాగే సార్ అని చెప్పేసి అలా స్టేషన్ నుండి బయటికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక భూమి అయితే చాలా thanks అండి, ఇక నేను చూసుకుంటాను అని చెప్పేసి ఇక గగన్ అయితే బావా అని చెప్పేసి పట్టుకోబోతూ ఉంటే గన ఇక గగన్ భూమి చేయిని కూడా విదిలించుకుంటాడు. అయ్యో బావా ఏంటి బావా ఇది అని చెప్పేసి ఇక భూమి నువ్వు కనీసం మామయ్యని చెయ్యి పట్టుకొని నడిపించడానికి కూడా పనికి రానంత పరాయివాణ్ణి చెయ్యొద్దు బావా నువ్వు. చూడు ఈరోజు నువ్వు ఇలా బయటకు వచ్చావు అంటే గన అందుకు కారణం మామయ్యే బావా. ఎంతో ముందు చూపుతో ఆలోచించాడు. ఎప్పుడైతే నువ్వు ఆ ఎస్పీ సూర్య మీద చేయి చేసుకున్నావో అప్పటి నుండి ఆయన వలన నీకు ఎప్పుడైనా ప్రమాదం ఉండొచ్చు అని చెప్పేసి నీకు ఎప్పుడు కనిపెట్టుకుని ఉండేలాగా ఒక ప్రైవేట్ డిటెక్టివ్ని నియమించాడు అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే గన అమ్మ భూమి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో మీరు నన్ను అడ్డుకోవద్దు మామయ్య, నన్ను చెప్పనివ్వండి అని చెప్పేసి ఇక భూమి అయితే గన మీరు చేసిన మంచి తెలియకపోతే గన బావ దృష్టిలో మీరెప్పుడు చెడ్డవారిలాగానే మిగిలిపోతారు. ఈరోజు ఆ వీడియోని డిఐజీ గారికి చూపించాము. అది చూపించడం వల్లనే ఈరోజు బావ ఇలా క్షేమంగా బయటికి వచ్చాడు. ఇంత చేసిన మామయ్యతో నువ్వు మాట్లాడకపోవడం భావ్యం కాదు, కనీసం thanks అయినా చెప్పు బావా అని చెప్పేసి భూమి అంటుంది. లేదు నేను చెప్పను, అసలు ఈరోజు నీకు తెలియని నా బాల్యం గురించి చెప్తాను విను. అసలు నా బాల్యంలో నాన్న అనే పదమే లేదు తెలుసా. యూజువల్గా పిల్లలందరూ కూడా ఆడుకోవడానికి సండే గురించి ఎదురు చూస్తే, కానీ నేను మాత్రం నా హీరో కోసం ఎదురు చూసేవాడిని తెలుసా. మా అమ్మని నన్ను నా చెల్లిని పోషించడం కోసం పెళ్లి కాని వాడిలాగా బయట ప్రపంచంలో నటించేవాడు తెలుసా. ఆ తర్వాత అది కూడా నాకు అర్థమయ్యేలాగా చెప్పాడు నా హీరో. కేవలం రెండే రెండు రోజులు నాతో ఆడుకోవడానికి మాట్లాడడానికి టైం స్పెండ్ చేసేవాడు తెలుసా. ఆ రెండు రోజుల కోసం నేను నెలంతా వెయిట్ చేసేవాడిని భూమి. ఆ రెండు రోజులు నాకు ఒక పండగలాగా అనిపించేది తెలుసా. అది అది మా హీరో అనుకున్న వ్యక్తి మరొక ఆవిడ మెడలో తాళి కట్టేసి మా అమ్మని మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేశాడు తెలుసా. ఆ క్షణమే ఆ క్షణమే ఆయన నా దృష్టిలో విలనైపోయాడు. అప్పుడే నా దృష్టిలో చనిపోయాడు తెలుసా. అందుకే ఆయన చచ్చిపోయాడు అన్న రోజున కూడా నేను తలకొరివి పెట్టలేదు, పిండ ప్రదానం కూడా చెయ్యలేదు. ఎప్పుడు చేయాలనుకున్నాను, బ్రతుకున్నాడు అనే అనుమానం వచ్చినప్పుడే కదా పిండ ప్రదానం చెయ్యాలి అనుకున్నాను అని చెప్పేసి గగన్ అంటాడు. ఆ పాపం చేయకూడదనే కదా బావా, బ్రతుకున్న మామయ్య బయటికి వచ్చేలాగా చేసి ఆ పాపం నీ చేత చేయించకుండా ఆ భగవంతుడే కాపాడాడు. నీ మీద ఎంత ప్రేమ లేకపోతే గన మామయ్య అలా బయటికి వస్తాడు, కనీసం అదైనా అర్థం చేసుకో బావా అని చెప్పేసి భూమి అంటుంది. చూడు ఆయన గురించి పాజిటివ్గా కనిపించేది ఏది కూడా నాకు అర్థం కాదు భూమి. అయినా నేనేం ఆయన్ని నా చుట్టూ తిరగమని చెప్పలేదే, ఒక సెక్యూరిటీగా ఒక డిటెక్టివ్ని పెట్టమని నేనేమైనా అడిగానా ఏంటి? ఆడుకోవాల్సిన టైంలో నా చేతిని వదిలేశాడు. కష్టంలో ఉన్నప్పుడు నా వెనకాల ఉండి నడిపించాల్సిన ఆయన నా వెనక లేకుండా వదిలి వెళ్ళిపోయాడు. అలాంటిది ఇప్పుడెందుకు ఆయన నా చుట్టూ తిరగడం అని చెప్పి గగన్ అనగానే, చాలరా చూడు, నువ్వు నన్ను జీవితాంతం ద్వేషించినా సరే ఆ బాధ నేను భరించాలరా, తప్పదు. ఎందుకు అంటే గన నేను అంత పెద్ద తప్పు చేశాను కదా గగన్, నన్ను క్షమించకపోయినా పర్వాలేదురా, కానీ భూమిని మాత్రం అపార్థం చేసుకోవద్దు, తనకి నువ్వంటే ప్రాణంరా.
నిజానికి డిటెక్టివ్ని పెట్టింది నేను కాదురా భూమి, నువ్వు నన్ను తప్పుగా అనుకోవద్దని, నన్ను గౌరవించాలని, తిరిగి నన్ను ప్రేమించాలి అని చెప్పేసి భూమి ఆ పని చేసిందిరా. ఆ క్రెడిట్ అంతా కూడా నాకు ఇచ్చిందిరా. మీ అమ్మ నీ గురించి ఎలా ఆలోచిస్తుందో భూమి కూడా అలానే ఆలోచిస్తుందిరా. ఆ వీడియో కూడా డీజీపీ గారికి చూపించడం, సూర్యని సస్పెండ్ చేయించడం ఇవన్నీ కూడా భూమియే చేసింది. ఆ ఎస్పీ వల్ల ఇక నీకు ఏ ఇబ్బంది ఉండదు. కానీ ఇది ఒక్కసారికి నా మాట వినరా, దయచేసి భూమిని మాత్రం తప్పుగా అనుకోవద్దురా. ఇది నేను భూమికి మామయ్యగా చెప్పడం లేదురా, భూమిని అర్థం చేసుకున్న వ్యక్తిగా చెప్తున్నాను. ప్లీజ్ రా గగన్, నువ్వు భూమిని అర్థం చేసుకోరా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.